రాజ్కోట్ టెస్ట్లో టీమిండియా 434 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. 557 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ జట్టు నాలుగో ఇన్నింగ్స్లో 114 పరుగులు మాత్రమే చేయగలిగింది. రవీంద్ర జడేజా బౌలింగ్లో మార్క్ వుడ్ క్యాచ్ అవుట్ కావడంతో ఇంగ్లాండ్ జట్టు తన చివరి వికెట్ను కోల్పోయింది. దీంతో రవీంద్ర జడేజా 5 వికెట్లు తన ఖాతాలో వేసుకున్నాడు. భారత్ రెండో ఇన్నింగ్స్లో యశస్వి జైస్వాల్ 214 పరుగులు చేయగా శుభ్మన్ గిల్ 91 పరుగులు చేశాడు. తొలి ఇన్నింగ్స్లో రోహిత్ శర్మ 131 పరుగులు, రవీంద్ర జడేజా 112 పరుగులు చేశారు. రెండు ఇన్నింగ్సుల్లోనూ డెబ్యూ ప్లేయర్ సర్ఫరాజ్ ఖాన్ అర్ధశతకాలు సాధించాడు. బౌలింగ్లో మహమ్మద్ సిరాజ్ 4 వికెట్లు తీశాడు. ఇంగ్లాండ్కు చెందిన బెన్ డకెట్ తొలి ఇన్నింగ్స్లో 153 పరుగులు తీశాడు. అతను మినహా మరే ఇతర ఆటగాడు రెండు ఇన్నింగ్సుల్లోనూ 50 సాధించలేకపోయాడు. నిరంజన్ షా స్టేడియంలో తొలి ఇన్నింగ్స్లో భారత్ 445 పరుగులు చేయగా ఇంగ్లాండ్ 319 పరుగులు చేసింది. భారత్ రెండో ఇన్నింగ్స్ను 430 పరుగుల వద్ద డిక్లేర్ చేసింది.